సాలూర మండలంలో అర్హులైన పేద కుటుంబాలకు నూతన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం శుక్రవారం విశిష్టంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోధన్ శాసనసభ్యుడు పొద్దటూరి సుదర్శన్ రెడ్డి మరియు జిల్లా collector Vinay Krishna Reddy, sub collector Vikas Mahat, Saluru మండల రెవెన్యూ అధికారి why Sasibhushan, Salura MPDC Srinivas, జిల్లా ఉర్దూ academy chairman Tahir bin Andan, Bodhan market committee chairman Cheela Shankar, Salura PACS chairman Palle Janardhan, Salura మండల సీనియర్ నాయకులు అల్లి రమేష్, సాలూర మండల అధ్యక్షులు మందన్న రవి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు వై నరేందర్ రెడ్డి, బోధన్ మండల అధ్యక్షుడు నాగేశ్వరరావు, పీసీసీ డెలిగేట్ గంగా శంకర్ హాజరై లబ్ధిదారులకు కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా MLA సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా పేదలకు ఇవ్వలేకపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చుతూ పథకాల హామీలలో పారదర్శకతను తీసుకొస్తుంది అని పేర్కొన్నారు. అలాగే వచ్చే 4 నుంచి 5 రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాలూర ప్రాంతాన్ని సందర్శించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా దాదాపు 1000 కోట్ల అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బోధన్ సబ్ కలెక్టర్, తహసీల్దార్, కాంగ్రెస్ నాయకులు, మండల అధికారులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. లబ్ధిదారులు ప్రభుత్వంపై సంతృప్తి వ్యక్తం చేశారు.
ఇల్లు కట్టించుడు. ఆ సారు చెప్పే డబుల్ బెడ్రూమ్ అనే, ఇంటింటికి నౌకరీ అనే, మీ సారు నచ్చినట్టుంది నౌకరీలు, కానీ మాకైతే రాలే. ఇంటింటి నౌకరీని ఇచ్చారు మీ సారు మండలంలో, అంతే కదా? మీరు అందరికి వచ్చినాయి కదా నౌకరులు. నౌకరీలు లేవు, ఇండ్లు లేవు. మన నిజామాబాద్ డిస్టిక్లో ఒక రూపాయి ఖర్చు పెట్టలే. ప్రాజెక్టులు కానీ, వ్యవసాయం చేసుకునడానికి కానీ, స్కూల్స్ కానీ, మనం బాత్రూమ్లకు, మన పిల్లలు బాత్రూమ్ పోయేందుకు 20 కోట్ల రూపాయలు పెట్టి మనం డిస్టిక్లో రిపేర్ చేయించినాం. ఎందుకు? మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మేము కూడా మా టీచర్లు అందరూ చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. మేము చేతులెత్తి దండం పెట్టాం. మేము గరీబ్ వాళ్ళం, మాకు ఇంటికి ఇద్దరు పిల్లలు ఉంటారు, బయటకు పంపిస్తే 50,000 అయితే 10 నెలలకు. మీరు మంచిగా చెప్పండి, మా వాళ్లకు ఆ 50,000 కూడా మిగులుతాయని చెప్పినాం. వాళ్ళు మంచిగా చెప్తా ఉన్నారు, మెరిట్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం అందరం ప్రైవేట్ స్కూల్కు బంద్ చేసుకుంటా గవర్నమెంట్ స్కూల్ కూడా పంపిస్తున్నాం. ఎందుకు? మనం అన్ని సౌకర్యాలు కూడా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ డబ్బులు లేకుండా మినిమం గిని ఇవన్నీ కాపాడాలి అన్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, ఇల్లు కట్టిస్తున్నాం. ఎండిఓలు కానీ, కన్సల్ట్ అధికారులు కానీ, హౌసింగ్ వాళ్ళు కానీ, మీరు వస్తలేదంటూ వస్తలేదు అనకండి. ఎవరు రెస్పాన్సులు వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. ఒకసారి వచ్చింది పేమెంట్, ఇంకోసారి వస్తలేదు. బ్యాంకులా ఫేరా తప్ప అది మీరు అందరూ ఒక ఎడ్యుకేటర్స్, మాకు సేవ చేసేవాళ్ళు. ఎక్కడే డిఫెక్ట్ ఉన్నది ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పారు, అవన్నీ మనమే చేసుకోవచ్చు అని. మండల అధికారులు కానీ, కన్సల్ట్ హౌసింగ్ ఆఫీసర్లు కానీ నిర్లక్ష్యం చేయకుండా, మా దగ్గర ఏం డబ్బులు ఎక్కువై వాళ్ళకి ఇస్తలేం, చిన్న వాళ్ళు బాధలు పడతా ఉన్నారు ఇల్లు లేక అని ఇస్తా ఉన్నాం. దాన్ని కూడా కేసీఆర్ లెక్క కట్టుకొని ఇటు ఇగ్గుతలేము. ఇల్లు కట్టుకోవడానికి మేము బ్యాంకుల నుంచి నా మహిళలకు ఇప్పిస్తా ఉన్నాం, డ్వాక్రా సంఘాలకు డబ్బులు ఇప్పిస్తున్నాం. ఇప్పిస్తున్నామా? ఇప్పించి ఇల్లు కట్టుకునే వాళ్ళకు మీ ఇష్టంతో 50,000 లక్షల రూపాయలు వాళ్ళకు లోన్ కూడా ఇవ్వమన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం? మీరందరూ ఇల్లు కట్టుకోవాలి తొందరగా. అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను, మీరెక్కడ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఎక్కడైనా ఇల్లు పేమెంట్ అడిగితే మనం రెస్పాన్స్, బ్యాంకులను ఇంకోటో పేరో సుదర్శన్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి బదులు సుదర్శన్ రెడ్డి పడ్డది, రెడ్డి బదులు సుదర్శన్ పడ్డది, అలా తెలియదు, మాకు తెలియదు. మీరు ఒక చదువుకునే వాళ్ళు, మీరు ఏందో అది ఇమీడియట్ చూసి రెక్టిఫై చేయండి, నిర్లక్ష్యం చేయకండి. అదేవిధంగా కలెక్టర్ చెప్పారు, ఉసుక కూడా 800కు టన్ను వేపిస్తా ఉన్నాం. ఎంత? ఇంకేమో లెక్క తీసుకుంటున్నారా? మీడ తీసుకుంటలేరు కదా, తీసుకుంటే లోపలేసాయి. ఎందుకు? చిన్నవాళ్ళు మాకు గవర్నమెంట్కు 300 కట్టాలి, అది తీసుకుంటలేరు, గవర్నమెంట్ తీసుకుంటలేదు కదా. ఎందుకొరకు? చిన్న వాళ్ళకి ఇల్లు కట్టియాలి. ఇవన్నీ సాక్రిఫై చేస్తూ ఉన్నాం చిన్నోళ్ళకు. రైతులకు కూడా మీరు పండించిన పంటకు గతంలో లెక్క క్వింటాలకు 5 కిలోలు 8 కిలోలు మేమేం దండి
మన దగ్గర పెండింగ్ ఉన్నటువంటి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఏదైతే అమలు చేస్తా ఉన్నామో, ఇక్కడ 6,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం మీకు మీరేదైతే ప్రయాణం చేస్తున్నటువంటి 6,000 కోట్ల రూపాయలు కట్టింది. ఈరోజు దానికి మీరందరూ రేవంత్ రెడ్డి గారికి ఇక్కడి నుండే చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు సన్నబియ్యం విషయం, సన్నబియ్యం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి లబ్ధిదారులు 6 కిలోల సన్నబియ్యం ఇప్పుడే కలెక్టర్ గారు జూన్, జూలై, ఆగస్టు మాసానికి మీకు ఇచ్చినటువంటిది. వచ్చే కొత్త కార్డులకు ఏదైతే ఉందో సెప్టెంబర్లో ఇస్తారో దానికి మనం తొందరపడవలసినటువంటి అవసరం లేదు, బాధపడవలసినటువంటి అవసరం లేదు. సెప్టెంబర్ వరకు రేపు 15 రోజుల్లో మీ కొత్త కార్డును క్లియర్ చేసి వచ్చే సెప్టెంబర్ మాసానికి మీకు కూడా సన్న బియ్యం వస్తాయనేటువంటి విషయాన్ని మీరు గ్రహించవలసిందిగా కోరుకుంటూ, ఇక్కడ మనం అందరం రైతులం పండించే పంటకు గిట్టుబాటు ధర, పండించే పంటకు ఏదైతే కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఈ ప్రాంతాభివృద్ధి పట్ల ఆయన చేస్తున్నటువంటి కృషికి ఆ భగవంతుడిని మనం అందరం ప్రార్థిస్తూ ఆయనకు ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ భగవంతుడిని పదే పదే ప్రార్థిస్తూ ఈ ప్రాంతాభివృద్ధి కొరకు ఆయన చేస్తున్నటువంటి కృషికి అభినందిస్తూ మనమందరం ఆయన నాయకత్వంలో ఈ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాలో అందరం కలిసి కట్టుగా ప్రయత్నం చేద్దామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సాలూర మండలానికి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కొరకు వచ్చేసిన మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మన సబ్ కలెక్టర్ గారికి, మైనార్టీ చైర్మన్ తాహిర్ ఖాన్ గారికి, ఎక్స్ ఎమ్మెల్సీ నర్సారెడ్డి గారికి, వేదిక నుంచి అధికారులకు, ఇక్కడ వచ్చేసిన నా మహిళా సోదరులకు, రైతులకు, ప్రెస్లకు అందరికీ నమస్కారం. ప్రజాస్వామ్యంలో ఏదైతే ఓట్లు వేసుకొని మనని 5 సంవత్సరాలు అన్ని విధాలుగా బాగా చూడాలి అని ఓట్లేస్తారు. కానీ ఈ రోజుల్లో యువకులు కానీ సిస్టమ్ కానీ అవన్నీ లేవు. ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకు ఓట్లేసు, అంతేనా? ఏమన్నారు? ఏమన్నా అంతేనా? ఇది నేను ఒక పెద్ద మనిషిగా అయినా కానీ రాబోయే రోజుల్లో కూడా ప్రజాప్రతినిధులు అంటే, అధికారులు అంటే మనం కాపాడేవారు. దాంట్లో నిర్లక్ష్యం చేస్తే మన వ్యవస్థను చెడిపోతా ఉంది. గతంలో తెలంగాణ తెచ్చిన తర్వాత ముఖ్యమంత్రులు ఎవరినైనా కావచ్చు, కానీ ప్రజలకు ఉపయోగ పనులు చేసిన వాళ్ళు మన ప్రజాప్రతినిధులు అవుతారు. అవన్నీ పక్కన పెట్టి స్వార్థాలకు ఏదైనా మొరం రోడ్ వేయాలంటే నేను సీసీ రోడ్ వేస్తా అంటాడు. సీసీ రోడ్ వేస్తే ఎక్కడ నాకు డబ్బులు మిగులుతాయని కేసీఆర్ గారు కూడా అట్లా చేశాడు. పాత ప్రాజెక్టు పడేసిండు, కొత్త ప్రాజెక్టు దండగ రేటు పెంచేసి పనికిరాని ప్రాజెక్టు అయిపోయింది. మీ అందరికీ చిన్న వాళ్ళు ఉన్నారు, అందరికి భూములు లేవు, కూలీ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కనీసం 10 సంవత్సరాలు 2-3 లక్షల కార్డు ఇచ్చిండు. ఎన్ని ఇచ్చిండు? ఇచ్చిండా? ఏమన్నారేమమ్మా? పెట్టిండ్రా దాన్ని, తీసిండ్రా తలుపులు? ఏమన్నారే బాయ్? తీయలే కదా. ఏమన్నారేమరా? తీయలేదు. ఎందుకు? గట్టిగా చెప్పినాం, కష్టపడి పంటలు పండిస్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు. ఇట్లా ఎక్కడ ఏమి బాధలు వచ్చినా అన్ని చేసుకుంటాను. మనమందరం షుగర్ ఫ్యాక్టరీ కావాలన్నా ఆ దరిద్రుడు కేసీఆర్ తలకాయలు పోవాలా అది పోవాలా అన్నాడు. ఉన్న ఫ్యాక్టరీ బంద్ చేసి 10 ఏళ్ళలో మనం ఫ్యాక్టరీ రద్దు చేస్తాం. అడ్డీలు మన్ను 200 కోట్లు మనం బ్యాంకులో అడ్డీలు కట్టాం. ఆ బాకీలకు కట్టి క్లియరెన్స్ చేస్తే మీ దగ్గరికి వెళ్ళొచ్చే వరకు ఒక్కరు కూడా నేను చెరుకు పెడతలేరు, పెట్టడానికి ముందుకు వస్తలేరు. మళ్ళీ ఆలోచించాం, అందరూ పామాయిల్ అంటూ ఉన్నారు, అంటున్నారా? అని ఏమన్నారేమన్నా బాబు అంటున్నారా? అని వీళ్ళు ఏమన్నారేమో పామాయిల్ పెట్టలే, చేతులు ఎప్పుడు 12 రూపాయలు కొనకుండా మీకు ఇంకా 10-15 రూపాయలు ఎక్కువైనా మనం ఏం చేస్తున్నాం? మనం తినే బియ్యం ఇస్తా ఉన్నాం, అందరం తినే బియ్యం ఇస్తున్నాం. ఎందుకు? మీరు 12 రూపాయలు అమ్మేసి మళ్ళీ 30-35 రూపాయలు పెట్టి కొత్త కొనకుండా ఆ 35 రూపాయలు కూడా మీకు ఖర్చు కాకుండా, అది మన ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి ఆలోచన. అందుకొరకే ఎన్ని బాధలైనా, డబ్బులు ఎంత కష్టమైనా కార్డ్స్ ఇస్తా ఉన్నాం. దాంట్లో కార్డ్స్ ఇచ్చుడే కాకుండా సన్న బియ్యం 15 రూపాయలు ఎక్కువ పెట్టి సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాం. గరీబులకు ఇల్లు కట్టించడు. ఆ సారు చెప్పే డబుల్ బెడ్రూమ్ అనే, ఇంటింటికి నౌకరీ అనే మీ సారూరు వచ్చినట్టుంది నౌకరీలు, కానీ మాకైతే రాలే. ఆడ ఇంటింటి నౌకరీలు ఇచ్చారు మీ సారులో మండలంలో, అంతే కదా. మీరు అందరికి వచ్చినాయి కదా నౌకరీలు. నౌకరీలు లేవు, ఇల్లు లేవు. మన నిజామాబాద్ డిస్టిక్లో ఒక రూపాయి ఖర్చు పెట్టలే. ప్రాజెక్టులు కానీ, వ్యవసాయం చేసుకుంటున్నానికి కానీ, స్కూల్స్ కానీ, మనం బాత్రూమ్లకు, మన పిల్లలు బాత్రూమ్ పోతందుకు 20 కోట్ల రూపాయలు పెట్టి మనం డిస్టిక్లో రిపేర్ చేపిస్తున్నాం. ఎందుకు? మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మేము కూడా మా టీచర్లు అందరూ చదువుకునే వాళ్ళు, వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. మేము చేతులెత్తి దండం పెట్టాం. మేము గరీబ్ వాళ్ళం, నాకు ఇంటికి ఇద్దరు పిల్లలు ఉంటారు, బయటకు పంపిస్తే 50,000 అయితే 10 నెలలకు. మీరు మంచిగా చెప్పండి, మా వాళ్లకు ఆ 50,000 కూడా మిగులుతాయని చెప్పినా. వాళ్ళు మంచిగా చెప్తా ఉన్నారు, మెరిట్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం అందరం ప్రైవేట్ స్కూల్కు బంద్ చేసుకుంటా గవర్నమెంట్ స్కూల్ కూడా పంపిస్తున్నాం. ఎందుకు? మనం అన్ని సౌకర్యాలు కూడా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ డబ్బులు లేకుండా మినిమం గిని ఇవన్నీ కాపాడాలి అన్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, ఇల్లు కట్టిస్తున్నాం. ఎండిఓ గారు కానీ, కన్సల్ట్ అధికారులు కానీ, హౌసింగ్ వాళ్ళు కానీ, మీరు వస్తలేదంటూ వస్తలేదు అనకండి. ఎవరి రెస్పాన్సులు వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. ఒకసారి వచ్చింది పేమెంట్, ఇంకోసారి వస్తలేదు. బ్యాంకుల పేర తప్ప అది మీరు అందరూ ఒక ఎడ్యుకేటర్స్, మాకు సేవ చేసేవాళ్ళు. ఎక్కడే డిఫెక్ట్ ఉన్నది ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పారు, అవన్నీ మనమే చేసుకోవచ్చు.
మండల అధికారులు కానీ, కన్సల్ట్ హౌసింగ్ ఆఫీసర్లు కానీ నిర్లక్ష్యం చేయకుండా, మా దగ్గర ఏం డబ్బులు ఎక్కువ వాళ్ళకి ఇస్తలేం, చిన్న వాళ్ళు బాధలు పడతా ఉన్నారు ఇల్లు లేక అని ఇస్తా ఉన్నాం. దాన్ని కూడా కేసీఆర్ లెక్క కట్టుకొని ఇటు ఇక్కుతలేం. ఇల్లు కట్టుకోవడానికి మేము బ్యాంకుల నుంచి నా మహిళలకు ఇప్పిస్తా ఉన్నాం, డ్వాక్రా సంఘాలకు డబ్బులు ఇప్పిస్తున్నాం. ఇప్పిస్తున్నామా? ఇప్పించి ఇల్లు కట్టుకునే వాళ్ళకు మీ ఇష్టంతోనే 50,000 1,00,000 రూపాయలు వాళ్ళకు లోన్ కూడా ఇవ్వమన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం? మీరందరూ ఇల్లు కట్టుకోవాలి తొందరగా. అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను, మీరెక్కడ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఎక్కడైనా ఇల్లు పేమెంట్ అడిగితే మనం రెస్పాన్స్, బ్యాంకులను ఇంకోటో పేరు సుదర్శన్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి.